Praise Lord. ఈరోజు దేవుని యొక్క దినవాగ్దానం అపోస్తుల కార్యముల గ్రంథము 16వ అధ్యాయం 31వ వచనం. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటివారును రక్షణ పొందుదురు. ప్రియులారా గమనించండి, ఈరోజు నీవు క్రీస్తునందు విశ్వాసం ఉంచావా? నీ కుటుంబాన్ని రక్షించుకోవడానికి రక్షణ మార్గంలో నడిపించగలుగుతున్నావా? ఇంకొక విషయం చెప్పనా? ఈరోజు నువ్వే దేవుని సన్నిధికి వెళ్ళకపోతే నీ కుటుంబాన్ని ఎలా రక్షించుకోగలవు? నువ్వే ఈ రోజున దేవుని సన్నిధిలో కనిపించకగా, దేవుని సన్నిధిలో మొరపెట్టగా, దేవుని పాదాల చెంత చేరక నీవే అలా ఉండిపోతే నీ తర్వాత వస్తున్నటువంటి నీ గర్భాన్ని పుట్టిన నీ కుమారులు నీ కుమార్తెలు ఎలా నడిపించుకోగలవు? ఒక తల్లిగా తండ్రిగా నీ బాధ్యత ఏంటి? నువ్వే దేవుణ్ణి తెలుసుకోకపోతే నీ కుటుంబాన్ని రక్షించుకోవడానికి ఎవరు ముందుకొస్తారు? కొందరైతే ఉన్నారు, నేను అనేక మందిని చూస్తూ ఉన్నాను. తల్లిదండ్రులు బిడ్డలు, కుమారులు కుమార్తెలు దేవుని సన్నిధికి వెళ్తారు. వారు వెళ్ళి తన తల్లిదండ్రుల కొరకు మొరపెడుతూ ఉన్నారు. ఎంత సేమ్నెస్! పిల్లలు తల్లిదండ్రుల కొరకు మొరపెడతాం ఏంటంటే, తల్లిదండ్రుల మార్గమును పిల్లలు తల్లిదండ్రులకు మార్గం నేర్పించడం ఏంటి? ఈరోజు నేను నా జీవితంలో అలాంటి దుస్థితి ఉన్నది. కానీ ఈ యొక్క అధికారి అయితే ఏమంటున్నాడు, చెరసాల అధికారి అయితే, అయ్యా మేము రక్షణ పొందడానికి మేమేం చేయాలన్నప్పుడు యేసునందు విశ్వాసం ఉంచేయి అన్నప్పుడు ఆయన ఉంచి ఆయన కుటుంబం, ఆయనతో పాటు తన కుటుంబం సంతోషిస్తూ ఉన్నది. నోవాహు గారి కుటుంబం కూడా అలా దేశమంతా ప్రాంతమంతా తన ఊరంతా ఎంతో చెడు మార్గంలో నడుస్తుంటే తను యథార్థంగా నీతిగా నమ్మకంగా ఉన్నాడు కనుక తనతో పాటు తన భార్యను, తన కుమారులను, తన కోడండ్రను అతను ఓడలోనికి తీసుకెళ్ళి తన కుటుంబం అంతా రక్షించుకున్నాడు. ఈరోజు అట్టి కృపలో నువ్వు ఎందుకుండవు? అట్టి ఆశతో నువ్వు ఎందుకుండవు? అందరూ పోతున్నారుగా లోకంలో, సర్వలోక మర్యాదలు చొప్పున వాళ్ళందరూ జీవిస్తున్నారు, నేను కూడా అలా జీవించాలని ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు ప్రత్యేకంగా ఎందుకు జీవించకుండా ఉన్నావు? ఈరోజైనా నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచు, నీ కుటుంబం కొరకు నువ్వు ప్రార్థన చెయ్యి. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నావు కనుక నీ కుటుంబం కూడా దేవుని సన్నిధిలోనికి రావటానికి దేవుడు నిన్ను ఒక సాధనంగా వాడుకుంటాడు. ఈ రోజు నుంచి ఇక నుంచి అయినా సరే క్రీస్తునందు విశ్వాసం ఉంచడానికి ట్రై చేయండి. ఈ మాట దేవాదేవుడు మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం తండ్రి, అయ్యా చెరసాల అధికారి అయితే తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. అయ్యా నోవా గారు అయితే తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. అయ్యా మేమైతే అయ్యా మీ సన్నిధికి దూరంగా ఉంటూ ఉన్నాం, మమ్మల్ని క్షమించండి. ఇక నుంచైనా మీ సన్నిధిలో కనపడి మీ యందు విశ్వాసం ఉంచి అయ్యా నేనును నా కుటుంబం అంతా మీ సన్నిధిలో ఉండే గొప్ప భాగ్యం అనుగ్రహించమని మా ప్రభును మీ ప్రియకుమారుడు నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొని పొందుకున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.